నమస్తే. ఇగోండి, ఈరోజు గార్డెన్లో ఉన్న మరొక మందార మొక్క చూద్దాము. ఇది చూడటానికి ఏంటంటే ఆకులు కొంచెం క్రోటన్స్లా ఉంటాయి. ఇగోండి, ఎరుపు రెక్క మందార ఆకులు చూడండి. ఇదిగోండి, ఆకులు చూడటానికి ఇలా ఉంటాయి డబల్ షేడ్లో. ఇదిగోండి, ఇలాగా కొంచెం పువ్వులైతే ఎరుపే. అవును, ఇవన్నీ ఎరుపు రెక్క మందారం, మంచి ఎరుపు అండి, బాగుంటుంది, ముద్ద ఎరుపు లాగా. ఇది చూడండి, బాగా చాలా పెద్ద మొక్క అయిపోయింది, చాలా సంవత్సరాల మొక్క కూడా ఇది. క్రిందంతా ఆ కొమ్మలన్నీ కట్ చేసి నీట్గా చేద్దాం అనుకుంటున్నాను. బాగా పెరిగేసింది. ఇవి చిన్న కొమ్మ నాటినా కూడా అవుతాయి. ఆల్రెడీ నేనైతే ఒక కొమ్మ నాటి ఉంచాను, పెరిగింది. ఇంకా చిన్న చిన్నవి నాటాను, అవి కూడా చూద్దాము. చూడండి సరే, పువ్వులకు చూడండి బటర్ఫ్లైస్ ఎంత చక్కగా వస్తున్నాయో. ఇదిగోండి, కొమ్మ నాటాను అన్నాను కదా, ఇక్కడ చూద్దాం చూడండి. ఇదిగోండి, ఒక చిన్న పెయింట్ డబ్బా అడ్డుగా కట్ చేసి నాటాను. అండ్ పువ్వు కూడా అవుతుంది. ఎండగా ఉంది కదా, ఆకులు ఇలా వాడున్నాయి. పువ్వు అయింది, బాగానే పెరిగింది. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న కొమ్మలు నాటాను. ఇదిగోండి, ఇలా చిగురు కొమ్మలే నేను ఎక్కువగా కట్ చేస్తాను, అవి బాగా అవుతాయి. ముదురు కొమ్మలైనా అవుతాయి కానీ ఇవే ఎక్కువ నేను నాటిన మందారాల్లో ఇలాంటి చిగురు కొమ్మలు బాగా అవుతాయని ఎప్పుడు ఇలానే చిగురు కొమ్మలే నాటుతుంటాను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.